ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో శుక్రవారం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్పై మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కాకాని గోవర్ధన్ ధ్వజమెత్తారు. గతం మోసం, వర్తమానం మోసం, భవిష్యత్తు కూడా మోసమేనని చంద్రబాబు మళ్లీ రుజువు చేశారని కాకాని మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం నుంచి మాట్లాడిన ఆయన, రైతులను మోసం చేసిన దగా బడ్జెట్ ఇది. ఈ రోజు రాష్ట్ర రైతులకు బ్లాక్ డే. బాబు షూరిటీకి నో గ్యారంటీ అని రైతులు చర్చించుకుంటున్నారు. చట్టసభల సాక్షిగా తన నిజాయితీ నిరూపించుకోలేకపోయారు. జగన్ ని దూషిస్తూ చంద్రబాబును కీర్తిస్తూ బడ్జెట్ ప్రసంగాన్ని మంత్రి చదివారు. ఈ బడ్జెట్ ప్రజల ఆశలు ఆకాంక్షలు తీర్చేలా కనపట్టలేదు. లోకేష్ కు భజన చేయటమే ఆర్థిక మంత్రి పనిగా పెట్టుకున్నారు. మోసం వంచనకు ఈ బడ్జెట్ నిలువుటద్దంగా మారింది. అన్ని వర్గాల ప్రజలను నిలువునా ముంచారు. చంద్రబాబు వచ్చాడు, వ్యవసాయాన్ని దండగ చేశాడనే పేరును మళ్లీ గుర్తు చేశారు. చంద్రబాబు రెండు నాలుకలతో కాదు, రెండు వందల నాలుకలతో అబద్దాలు చెప్పారు. రైతులకు ఇరవై వేలు ఇస్తామని చంద్రబాబు చెప్పారు. ఇప్పుడు కేంద్రం ఇచ్చే నిధులతో కలిపి ఇస్తానని మాటిచ్చారు. ధరల స్థిరీకరణ నిధి కేవలం మూడు వందల కోట్లు ఇస్తా అంటున్నారు. ఆ అరకొర నిధులు అసలు ఏ మూలకు వస్తాయి? చంద్రబాబు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి రైతు అన్యాయానికి గురవుతారు. జగన్ మిర్చి యార్డుకి వెళ్తే తప్ప దానిపై చంద్రబాబు స్పందించలేదు. ఇంతకంటే సిగ్గుచేటు, దౌర్భాగ్యం మరొకటి లేదు. ఆర్బీకేలను నిర్వీర్యం చేశారు. ఆ వ్యవస్థ లేకుండా అసలు రైతులకు ఎలా మేలు చేస్తారు? స్మార్ట్ అగ్రికల్చర్ అంటూ కొత్త కొత్త పదాలు వాడటం తప్ప ఇంకేమీ లేదు. వ్యవసాయ మంత్రి బరువుకు తగ్గట్టు పైన రైతుల కోసం బడ్జెట్లో నిధులు కేటాయిస్తారనుకున్నాం. జగన్ మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తూ చంద్రబాబు కేవలం మూడు వందల కోట్లు కేటాయించారు. జగన్ ఉచితంగా బోర్లు వేయించారు. ఉచిత విద్యుత్తుని ఎగ్గొట్టడానికే సోలార్ విద్యుత్తుని తెర మీదకు తెచ్చారు. అంకెల గారడి అభూత కల్పనల బడ్జెట్ ఇది. ఇది రైతులను ముంచే ప్రభుత్వం అని తేలిపోయింది. ఎక్కడా మిషన్ మీనింగ్ లేదు, మాయాజాలం మాత్రమే ఉంది. ప్రాజెక్టులు కూడా ఆశాజనకంగా నిధులు కేటాయింపు జరగలేదని కాకాని స్పష్టం చేశారు.